Welcome to News Adda. ఎలాంటి పరీక్షలు లేకుండానే ఫ్యాటీ లివర్ వ్యాధిని గుర్తించవచ్చట. ఈ రోజుల్లో ఫ్యాటీ లివర్ వ్యాధి చాలా సాధారణ సమస్యగా మారింది. చాలామందికి దీని గురించి తెలియదు. కానీ కాలక్రమేణా ఇది తీవ్రమైన సమస్యగా మారుతుంది. ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఫ్యాటీ లివర్ వస్తుందని చాలామంది అనుకుంటారు. కానీ ఆల్కహాల్ లేని ఫ్యాటీ లివర్ వ్యాధి కూడా వస్తుందని మీకు తెలుసా? అవును, ఉరుకులు పరుగుల జీవితంలో నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ కేసులు పెరుగుతున్నాయి. ఇలాంటి తరుణంలో ఫ్యాటీ లివర్ ప్రారంభ సంకేతాలను గుర్తించడం ద్వారా దానిని నివారించవచ్చు. హార్వర్డ్ ఎయిమ్స్ శిక్షణ పొందిన liver specialist doctor Saurabh Sethi fatty liver వ్యాధి ప్రారంభ సంకేతాలను సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్లో పంచుకున్నారు. ఫ్యాటీ లివర్ సాధారణ సమస్యగా మారుతున్న తరుణంలో శరీరం ఇచ్చే కొన్ని సంకేతాలను అస్సలు విస్మరించకూడదని పేర్కొన్నారు. డాక్టర్ సేతి చెప్పిన ప్రకారం ఉదరం చుట్టూ కొవ్వు పెరగడం ఫ్యాటీ లివర్కు సంకేతం కావచ్చు. కాలేయంలో కొవ్వు పేరుకుపోయినప్పుడు అది శరీరం మధ్యలో కొవ్వు పెరగడానికి దారితీస్తుంది. ఉదరంలో బరువు పెరిగే వ్యక్తులకు ఫ్యాటీ లివర్ వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. స్పష్టమైన కారణం లేకుండా మీరు అలసిపోయినట్లు లేదా బలహీనంగా అనిపిస్తే అది ఫ్యాటీ లివర్ సంకేతం కావచ్చు. వైద్యుల అభిప్రాయం ప్రకారం కాలేయం సరిగ్గా పనిచేయనప్పుడు అలసట కొనసాగుతుంది. అందువల్ల మీరు స్పష్టమైన కారణం లేకుండా అలసిపోయినట్లు, నీరసంగా అనిపిస్తే దానిని విస్మరించవద్దు. కాలేయం ఉదరం కుడి ఎగువ భాగంలో ఉంటుంది. మీరు ఆ ప్రాంతంలో తేలికపాటి నొప్పి లేదా భారాన్ని అనుభవిస్తే అది ఫ్యాటీ లివర్ లేదా వాపునకు సంకేతం కావచ్చు. పక్కటెముకల కింద నొప్పిని అస్సలు విస్మరించవద్దు. ఫ్యాటీ లివర్ ఇన్సులిన్ నిరోధకత మధ్య ప్రత్యక్ష సంబంధం ఉంది. శరీర ఇన్సులిన్ను సరిగ్గా ఉపయోగించుకోలేనప్పుడు చర్మం నల్లబడటం ప్రారంభమవుతుంది. కొంతమందికి ముఖంపై మొటిమలు కూడా పెరుగుతాయని సేతి వివరించారు. ఆకలి లేకపోవడం కూడా ఫ్యాటీ లివర్కి సంకేతం కావచ్చు. కాలేయంపై ఒత్తిడి పెరిగినప్పుడు అది సరిగా పనిచేయదు. దీనివల్ల ఏదైనా తినాలనే కోరిక తగ్గుతుందని డాక్టర్ సౌరభ్ సేతి తెలిపారు. ఇలాంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలని, వారు చెప్పిన విధంగా జీవనశైలిలో మార్పులు చేసుకుంటే ఫ్యాటీ లివర్ సమస్యను అధిగమించవచ్చని డాక్టర్ తెలిపారు.